Hi friends, welcome to my channel. చాలా రోజుల తర్వాత మేము నిన్న నైట్ అయితే డిన్నర్కి వచ్చాము. ఎప్పుడైనా ఇంట్లోనే చేసుకుంటాం తప్ప బయట ఫుడ్ అనేది కొంచెం తక్కువ అన్నమాట. అందుకని చాలా రోజులు అవుతుందని చెప్పేసి నిన్న నైట్ అయితే మేము డిన్నర్కి వచ్చాము. అయితే పిస్తా హౌస్లో మాకు మెయిన్ నచ్చేది ఏంటంటే చికెన్ మండి నచ్చుతుంది బిర్యానీ కన్నా. అందుకోసం అని చెప్పేసి చికెన్ మండి తిందాము అని చెప్పి వచ్చామన్నమాట. పిస్తా హౌస్ చాలా బాగుంటుంది కదండి ఎంతైనా, అందుకోసమని మేము ఇక్కడికి రావడం జరిగింది. అయితే మండి అనేది మాకు 4th ఫ్లోర్లో ఉందన్నమాట. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఆర్డర్ ఇచ్చే లోపలనే ఫస్ట్ మాకు సూప్ అనేది ఇచ్చారన్నమాట. అది చికెన్తో చేశారా లేకపోతే ఎట్లా చేస్తారో తెలియదు కానీ సూప్ అయితే చాలా బాగుందండి, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. సూప్ తాగే లోపలనే మాకు చికెన్ మండి అనేది వచ్చిందనమాట. మేము ఇక్కడ జ్యూసీ చికెన్ మండి ఇచ్చాము, చాలా బాగుంది. మాకు 3 మెంబర్స్కి సరిపోయిందన్నమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా చికెన్ మండిని? చేయకపోతే ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.